నమస్తే, welcome to R P seven T V news. ప్రధాని మోదీ హయాంలోనే దేశం పురోగతి. దేగాం గ్రామంలో ఇంటింట ప్రచారం చేసిన బీజేపీ ప్రధాని మోదీ హయాంలోనే దేశం అన్ని రంగాల్లో అభివృద్ధి సాధించిందని బీజేపీ నాయకులు అన్నారు. భైంసా మండలంలోని దేగాం గ్రామంలో ఇంటింట ప్రచారాన్ని నిర్వహించిన సందర్భంగా వారు మాట్లాడారు. బిజెపి పార్లమెంట్ అభ్యర్థి గడ్డం నగేష్ కు ఓటు వేసి గెలిపించాల్సిందిగా కోరారు. ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ నాయకత్వంలో గ్రామాన్ని అభివృద్ధి పరుస్తామని, అధికార పార్టీ నాయకులు బెదిరింపులకు పాల్పడితే ఊరుకునే ప్రసక్తే లేదని హెచ్చరించారు. దేగాం గ్రామానికి చెందిన బీజేపీ నాయకులకు అన్ని వేళలా అండగా ఉంటామన్నారు. ఎమ్మెల్యే రామారావు పటేల్ దేగాం గ్రామ అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి సారిస్తారన్నారు.
బార్ బార్ కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే.
రామారావు.
अब की बार, अब की बार, अब की बार, बार बार, బార్ బార్ నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే. अब की బార్, అబ్ నరేంద్ర మోడీ గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, రామారావు పటేల్ గారి నాయకత్వం.
జై శ్రీరామ్. మోడీ గారి నాయకత్వం. ఇంటింటా ప్రచారం దేగాం గ్రామంలో చేయడం జరుగుతుంది. మరియు భైంసా నుంచి వచ్చేసినటువంటి అతిథులు సీనన్న గారు, పండిత్ పటేల్ గారు మరియు మన రజాకన్న గారు, వీళ్ళంతా మన దేగం గ్రామానికి ఇచ్చేసి ప్రతి ఇంటింటి తిరిగి ప్రచారం చేసి మోడీ సర్కారుని ఈసారికి ఇంకొకసారి మూడో సారి మోడీ సర్కారుని ఏర్పాటు చేయడానికి వీళ్ళంతా తిరిగి కష్టపడి ఇంటింట తిరిగి మహిళలకు కూడా అడగడం జరుగుతుంది. వాళ్ళు కూడా స్పందన మంచిగానే ఉంది. ఈసారికి మోడీకే మేము ఓటేస్తామని చెప్పడం జరుగుతుంది. ఈ ప్రజలు కూడా గమనించాలి, ఎప్పుడైతే మనకు మోడీ గారు ఉంటారో అప్పుడు మనం సురక్షితంగా భారతదేశం ఉంటుందని గమనించాలి. అందుకే మోడీ గారిని ఈసారి కూడా మనం గెలిపించాలి. నాలుగు వందల పైచిలుకు సీట్లని మోడీ గారికి ఇచ్చి మనం గెలిపించాలని మేమంతా కష్టపడి తిరిగి మేము కూడా మా ఓట్లన్నీ మోడీ గారికి వేపించడానికి శాయశక్తులా కృషి చేస్తామని మనవి చేస్తున్నాం. జై బీజేపీ.
రామరావు పటేల్ నాయకత్వం, పువ్వు గుర్తుకే.
పార్లమెంట్ ఎన్నికల్లో భాగ భాగంగా మా ఊర్లో క్యాన్వసింగ్ చేయడం జరిగింది. ఈ క్యాన్వసింగ్ దేగాం గ్రామంలో క్యాన్వసింగ్ చేయడం జరిగింది. అలాగే మా గ్రామానికి విచ్చేసిన పండిత్ పటేల్ సీనన్న గారికి, రజాక్ గారి ఇంటింటి ప్రచారం రామరావు పటేల్ నాయకత్వంలో ఇంటింటి ప్రచారం చేయడం జరిగింది. అందరూ ఓట్లేసి గెలిపించి భారీ మెజార్టీతో నాలుగు వందల పైచీలు సీట్లు రావాలని అందరూ ఆశిస్తూ నాయ రామరావు పటేల్ నాయకత్వంలో ప్రచారం చేయడం జరిగింది.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. నరేంద్ర మోడీ నాయకత్వం, రామారావు పటేల్ నాయకత్వం.
పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా మా దేగాం గ్రామంలోని ఇంటింట ప్రచారం చేస్తున్నాము. మోదీ చేసిన సంక్షేమ పథకాల గురించి ప్రజలకు వివరిస్తున్నాము. అయోధ్యలోని రామ మందిరము ఐదు వందల సంవత్సరాల నుంచి జరగని పరిష్కారము మన మో మోదీ గారు రామ మందిరం రామ మందిరం కట్టి చాలా పుణ్యకార్యం చేసుకున్నాడు. ప్రజలందరికీ రేషన్ బియ్యము ఎన్ కోట్ల ప్రజలకు అందిస్తున్నాడు. గోధుమలు, బియ్యము ఆ ప్రజలతోటి, మహిళలకు, యు యువకులకు, పెద్దలకు అందరికీ వాళ్ళతోటి ఎవరిస్తున్నారని చర్చ చేసుకుంటున్నాము. ప్రతి విషయము మోదీ కార్యక్రమాలు చిన్న వ్యాపారులకు ఆ, ముద్రా లోన్స్, పిఎంజేకే లోన్స్ ఎట్లా లభ్యమవుతున్నాయి, అవి ఎలా చేసుకోవాలని వివరిస్తున్నాము. మన ఆర్థిక వ్యవస్థలోని ఐదవ స్థానం మన దేశం ఉందంటే దానికి మన మోదీజీ కారణము. ఇలా చాలా చేసిండు, చెప్పుకుంటే చాలా ఉన్నాయి. కాక ఇప్పుడు నాలుగు వందల సీట్లు రప్పియాల ఆశతోటి మేము ఈ బీజేపీ కార్యక్రమాన్ని ఇంటింట ప్రచారం.
కోరుకుంటున్నాను. ఉన్నటువంటి గడ్డం నగేష్ గారికి, ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి మా శాసనసభ్యులు గౌరవనీయులు రామారావు పటేల్ గారి ఆధ్వర్యంలో ఈరోజు బీజేపీ కార్యకర్తలందరూ దేగాం గ్రామం ఇంటికి ప్రచారం చేస్తున్నారు. అయితే నరేంద్ర మోడీ గారు ఈ దేశాన్ని పరిపాలిస్తున్నారు. పది సంవత్సరాలు ఈ దేశాన్ని కాపాడారు. ఎందుకంటే ఈ గతంలో అరవై సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ పరిపాలించచ్చు, కానీ ఇతర దేశాలతో పోల్చుకుంటే భారతదేశానికి ఎవరు కూడా గౌరవాన్ని ఇచ్చేవాళ్ళు కాదు. ఎప్పుడైతే నరేంద్ర మోడీ గారు వచ్చారో, ఆ నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత ఈ భారతానికి ప్రపంచంలోనే ఒక గొప్ప పేరు తెచ్చినటువంటి నరేంద్ర మోడీ గారు. ఆయన ఈ దేశంలో పది సంవత్సరాలు పరిపాలించిన ఇక్కడ ఉన్నటువంటి అయితే దేశంలో ఉన్నటువంటి పరిస్థితులను బట్టి ఒక రామ మందిరం కావచ్చు, మహిళల బిల్లు కావచ్చు, ఏదైతే ముస్లిం మైనార్టీల విషయంలో ఎక్కడ జరగనటువంటి ఏదైతే త్రిబుల్ తలాక్ విషయంలో కావచ్చు, మరి ఇట్లాంటి ఆయన కార్యక్రమాలు ఏదైతే మన దేశాన్ని కాపాడటానికి కూడా త్రీ సెవెంటీ యాక్ట్ ఎవరితోని కూడా కాదని అన్నారు. ఈ దేశానికి పరిపాలించిన కాంగ్రెస్ పార్టీ అరవై సంవత్సరాలు అయినా కానీ ఈ త్రీ సెవెంటీ యాక్ట్ని ఈ నరేంద్ర మోడీ గారు చేస్తారా అనే దాని మీద మేమే చేయలేదు అరవై సంవత్సరాలు ఉన్నటువంటి వాళ్ళు. మరి ఇప్పుడు ఈ నరేంద్ర మోడీ గారు చేస్తారా అంటే ఆయన ట్వంటీ ఫోర్ అవర్స్లో అమిత్ షా గారు ఆయన కూర్చొని ఇమ్మీడియట్గా త్రీ సెవెంటీ యాక్ట్ అమలు చేయడము ఒక్క నరేంద్ర మోడీ గారితోనే సాధ్యమైందని మీరు అందరినీ కోరుకుంటూ, ఏదైతే ఈ తెలంగాణలో మరియు ఆంధ్రప్రదేశ్లో ఇక్కడ ఉన్నటువంటి దక్షిణాది రాష్ట్రాలు కూడా మా మాదిగలకు ఏదైతే చేస్తారనే దాని మీద మన నరేంద్ర మోడీ గారు ఎస్సీలో ఉన్నటువంటి కేటగిరీ చేస్తాననేది నేను ఖచ్చితంగా నేను చేస్తానని మాకు హామీ ఇవ్వడం జరిగింది. పోయిన అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఏదైతే మాదిగలు మొత్తము ఈయనకు ఓటేసి అత్యధిక మెజార్టీలో మన కాన్స్టిట్యున్సీలో ఒక ఎనభై శాతము ఎనభై శాతము మాదిగలు పూర్తి బీజేపీకి ఓటేసిండ్రు. ఇప్పుడు కూడా మాదిగలు ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారికి పూర్తి స్థాయి ఓటేసి ఆయనకు నాలుగు వందల పైచిలుకతో ఓట్లేసి గెలిపించి ఈ దేశాన్ని రక్షించవలసిందిగా కోరుకుంటూ.
పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా దేగాం బైంసా మండలం దేగాం గ్రామానికి మేము బీజేపీ ఇంటింటి ప్రచారం చేసినాము. ఈ ఇంటింటి కార్యక్రమానికి చాలా మంచి దేగాం గ్రామంలో చాలా మంచి స్పందన వస్తున్నది, వచ్చింది. ఇంకా ఇంకా కొన్ని సగం ఊరు చేస్తున్నాము. అదేవిధంగా ఇక్కడ చాలా ఉత్సాహంతో ఇంత దేగాంలో మంచి మనకు బీజేపీ ఓట్లు వేసారు. ఇప్పుడైతే ఇంకా ఎక్కువ ఓట్లు వస్తాయి. దేగాంలో ప్రతి తిరుగుతున్నాం, చాలా మంచి మాకు స్పందన స్పందన వస్తున్నది. అందుకని ఈరోజు ఇక్కడ ప్రచారం ముగించిన తర్వాత రేపు వేరే ఉంటాయి. ప్రతి విలేజ్ పొద్దున ఒకటి సాయంత్రం చేస్తున్నాము. అదేవిధంగా ఇక్కడ ఇప్పుడు పనిపల్లి చెప్పినట్టు కొందరు ఇక్కడ భయప్రాంతం గురి చేస్తున్నారట, అది తప్పట్ల. ఏ రాజకీయాల్లో ఎవరి పని వాళ్ళు చేస్తారు, మీరు మీ పని మీరు చేస్తారు, మా పని మేము చేసుకుంటాం. ప్రతి విలేజ్ తిరుగుతాం. అంటే మీ విలేజ్కి రావద్దంటే తప్పది. ఎందుకంటే రాజకీయాల్లో ప్రతి ఒక్కరికి మాట్లాడే హక్కు ఉంటుంది, ప్రశ్నించే గొంతుగా కూడా ఉండాలి అవసరమే. అందుకని రామారావు పటేల్ నాయకత్వంలో మేము తప్పకుండా ఇక్కడ ముధోల్ నియోజకవర్గంలో ఇప్పుడు రామారావు కంటే ఎక్కువ ముధోల్ ముధోల్ నియోజకవర్గంలో రామారావు కంటే ఎక్కువ భారీ మెజారిటీ తప్పకుండా మేము ఇక్కడ లీడ్ ఇస్తామని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా ఇక్కడ దేగాం గ్రామంలో ఏ సమస్య ఉన్నా రామారావు పటేల్ కూడా ఇక్కడ ఇక్కడ రామారావు పటేల్ చుట్టాలు ఉన్నారు అని ముందు ఫస్ట్ శ్రద్ధ దేగాం చూపిస్తారు. అందుకని ఏ భయపడద్దు, ఏ సమస్య వచ్చినా మీరు రామారావు పటేల్ గురించి రామారావు పటేల్ రావచ్చు, రామారావు పటేల్ మీ గురించి చాలా శ్రద్ధ వహించి మాకే చెప్తారు, దేగం పోయి రావాలని చెప్తారు.
లేడీస్కు చెప్పు.
అందుకని మీరు అధైర్యపడకూడదు కార్యకర్తలు అందరూ. అదేవిధంగా ఇక్కడ మోడీ గారి గురించి చెప్పాలంటే ఇప్పుడు ఏ పని, ఇప్పుడు ఉపాధి హామీ పని ఉన్నది, కేంద్ర ప్రభుత్వ నిధులే. ఏ చేసినా సీసీ రోడ్లు అవుతున్నా మన ఊళ్ళో ఏ పని అయినా కూడా వైకుంఠ ధామం అనుకోని, పల్లె ప్రకృతి వనం అనుకోని, ఇవన్నీ మొత్తం కేంద్ర ప్రభుత్వ నిధులే. అందుకని ఇప్పుడు ఇంకోటి మొన్న మన మేనిఫెస్టో చెప్పారు, ఇంకా ఐదు సంవత్సరాలు రేషన్ బియ్యం ఫ్రీ ఇస్తా అని చెప్పారు. అదేవిధంగా మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ ఇస్తున్నారు. మోదీ గారు మన దేశానికి మంచి సమర్థ నాయకత్వం వహిస్తున్నారు. అందుకని మోడీ గారికి తప్పకుండా చాలా అందరూ అందరూ సహకరించాలా, మనం అందరూ సహకరించి ఆయనకు నాలుగు వందల పై పై సీట్లు సాధిస్తారని చెప్పి ఆశ వ్యక్తం చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, దేవంగ గ్రామస్తులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుస్తూ ముగిస్తున్నాను.
ఈరోజు గౌరవ భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు, మన నిర్మల్ జిల్లా అధ్యక్షులు అంజుకుమార్ రెడ్డి గారు, అదేవిధంగా మన ముధోల్ శాసనసభ్యులు రామారావు పటేల్ గారు సూచనల మేరకు ఏదైతే రానున్న పార్లమెంటు ఎన్నికలలో భాగంగా కార్యక్రమంలో మరి మొట్టమొదటగా ఈరోజు మండలం దేగాం గ్రామంలో ప్రచార కార్యక్రమం నిర్వహించిన సందర్భంగా ఈ గ్రామంలోని బూత్ అధ్యక్షులైనటువంటి కిష్టన్న గారు, ఎల్లప్ప, గంగారాం గంగాధర్ గారు, అదేవిధంగా లింగం గారి ఆధ్వర్యంలో మరి వారికి సూచిస్తున్నటువంటి గ్రామ పెద్దలు చంద్రకాంత్ పటేల్ గారు, అదేవిధంగా మహిళా మోర్చా అధ్యక్షులు సుష్మా మహిళా అక్క గారు, మరి గౌరవంగా ఇక్కడ ఆహ్వానితులుగా విచ్చేసినటువంటి ఎంపీపీ గారు రజా గారికి, అదేవిధంగా మాజీ జడ్పీటీ సభ్యులు పండితరావు గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి కార్యకర్తలందరికీ మనస్ఫూర్తిగా శుభాభివందనాలు తెలియజేస్తూ, మరి ఈరోజు చూస్తూ ఉంటే గడప గడపకు ఇంటింటికి ప్రచారం తిరుగుతున్న వేళ స్వయాన ఓటర్ మహాశయులు, అక్క చెల్లెలు కానీ అన్నదమ్ములు, పెద్దలు ప్రతి ఒక్కరూ మీరు వచ్చే అవసరం లేదు, ఈ ఎలక్షన్లో ఖచ్చితంగా మేము నరేంద్ర మోడీ గారికి ఓటేస్తాం, మీరు వచ్చినా రాకున్నా మాకు తెలుసు నరేంద్ర మోడీ గారే మాకు ముఖ్యం, కమలం పువ్వు గుర్తు ఓటేస్తామని కరాఖండిగా వారే చెప్తున్నారంటే ఇవాళ నరేంద్ర మోడీ గారిపై ఎంత ప్రేమ ఉందో మీరందరూ ఆలోచించాల్సిందిగా మనవి చేస్తా ఉన్నాం. చూస్తా ఉంటే ఆ కారణం కూడా చెప్తా ఉన్నాం. ఎందుకంటే అనేక సంక్షేమ పథకాలు ఇవాళ చూస్తా ఉంటే మరుగుదొడ్లు కానివ్వండి, ప్రతి ఇంటింటికి మరుగుదొడ్లు ఇవాళ కేంద్రం నరేంద్ర మోడీ గారు ఇస్తున్నటువంటి మరుగుదొడ్లు కానివ్వండి, అదేవిధంగా పెద్దలు అన్నట్టు ఇవాళ ఈజీఎస్ ఉపాధి హామీ పథకం ఇవాళ ఎటు చూసినా మేము తిరుగుతూ ఉంటే ఊర్లో ప్రతి వాడవాడల సీసీ రోడ్లు నిర్మించారంటే ఇది కే ఏదైతే నరేంద్ర మోడీ గారి కీర్తి అని ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. మరి కరోనా సమయంలో అనేక ప్రాణాలు ఇవాళ కోట్ల అయితే ఒక్క వంద నలభై మంది కోట్ల జనాభాను ఇవాళ ప్రాణాలను రక్షించిందంటే ఇవాళ ప్రతి ఒక్కరూ మాకు తెలిసిన మట్టుకు కరోనా వ్యాక్సిన్ ఇవాళ రెండు నుంచి మూడు బూస్టర్ డోస్ కూడా మరి తీసుకున్నారని ఈ సందర్భంగా అనేక మంది ప్రాణాలు కాపాడినటువంటి మహనీయుడు అంటే మన నరేంద్ర మోడీ గారు. ఇవాళ చూస్తా ఉంటే ఉజ్వల గ్యాస్ కనెక్షన్ ద్వారా ఇవాళ దేగాం గ్రామంలో వందల ఉజ్వల గ్యాస్ కనెక్షన్లు ఈ విధంగా ఉచితంగా నరేంద్ర మోడీ గారు, ఎందుకంటే గత డెబ్బై సంవత్సరాలు పొగ బారిన పడి ఎందరో అక్క చెల్లెలు మహిళలు కళ్ళు కూడా చూపు చూపు కూడా పోయినటువంటి సందర్భాలను మరి చూసి వారు ఉజ్వల గ్యాస్ కనెక్షన్ ద్వారా ఉచితంగా గ్యాస్ కనెక్షన్ ఇచ్చినటువంటి ఘనత నరేంద్ర మోడీ గారు. దరి చేరుస్తున్నటువంటి సందర్భంగా ఆ మహానీయుని దేగాం గ్రామ ప్రజల తరపున, దేగాం గ్రామ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరి తరపున మనస్ఫూర్తిగా మేమందరము కృతజ్ఞతలు తెలియజేస్తూ ఒకటే మిమ్మల్ని విజ్ఞప్తి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. రానున్న రోజుల్లో ఏదైతే మే పదమూడవ తారీఖున పార్లమెంట్ ఎన్నికల ఎన్నికలు ఉన్నాయి. మేమందరం మనవి చేస్తా ఉన్నాం. ఇక్కడ ఏదైతే అభ్యర్థి అయినటువంటి మన ఆదిలాబాద్ అభ్యర్థి అయినటువంటి గోడం నాగేష్ గారిని బలపరుస్తూ అత్యధికంగా మెజార్టీ మన ముదోల్ నియోజకవర్గం నుండి, భైంసా మండలం మండలం నుంచి, మరి అదేవిధంగా దేగాం గ్రామం నుండి మీరందరూ రాత్రింబవలు కష్టపడి ఓటేయించాల్సిందిగా మనవి చేస్తూ, మరోమారు ఈ కార్యక్రమానికి విజయవంతం చేసినటువంటి దేగాం గ్రామ కార్యకర్తలందరినీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఒకటే తెలియజేస్తా ఉన్నాం. ఐదు వందల సంవత్సరాలలో ఉన్నటువంటి వివాదాస్పదమైనటువంటి రామ మందిరాన్ని ఏ విధంగా అయితే
మనకి ముఖ్య అతిథిగా వచ్చేసిన మన భైంసా మండల పరిషత్ ఎంపీ గారికి మరియు జిల్లా అధ్యక్షుడు దాలుల శ్రీనివాసన్న గారికి మరియు ఫుల్ వర్క్ రాజశేఖర్ గారికి మరియు దేగం గ్రామస్తులకు మహిళా అధ్యక్షురాలు భైంసా మండల్ సుష్మా గారికి వీరందరికీ జై శ్రీరామ్. దేగాం గ్రామంలో గతంలో అసెంబ్లీ ఎన్నికల్లో భారీ మెజార్టీ బీజేపీకి రావడం జరిగింది. అదేవిధంగా ఈసారి బి దేగాం గ్రామం మంచి మెజార్టీ ఇస్తుందని మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా ఇక్కడ దేగాం గ్రామంలో కార్యకర్తలకు కొందరు కావాలని ఏదో కాంప్లైంట్ ఇచ్చుకుంటా కార్యకర్తలకు భయపెడుతున్నారు. అలాంటి వారికి జాగ్రత్త. ఏమంటే మేము బి గ్రామ సైన్యము, వారికి మాతో ఎదిరించేది ఉంటే ముఖాముఖి రండి. దొంగ నాటకాలు చేస్తే మాత్రం మేము ముకుండము. కార్యకర్తలకు చీమ కుట్టినన్నా మేము సగం రాత్రి కాపాడుకోవడానికి మేము సైన్యం అంతా వస్తుంది. జాగ్రత్త. దేగాం మీరు మీరు ఏదో హోదాలో ఉన్నారని మీకు గౌరవం దక్కింది, కానీ మీరు హోదా పోయిన వీళ్ళకి భయభ్రాంతులు చేస్తే మాత్రం మేము జాగ్రత్తగా మీరు ఇక నుంచి మా బీజేపీ కార్యకర్తలకు ఏమన్నా అంటే మేము బి ఎదురుదాడికి సిద్ధంగా ఉంటాం. మీకు ఈ సభాముఖంగా ఈ దేగాం గ్రామ ప్రజల ముఖంగా హెచ్చరిస్తున్నాం. జై.
మన హిందూ సోదరులు కానివ్వండి, ప్రతి ఒక్కరికి ఏ వివాదం ఏ ఇబ్బందులు కాకుండా ఇవాళ రామ మందిర్ నిర్మాణం మరి నిర్మించారంటే ఏ విధంగా మున్ముందు మరి నరేంద్ర మోడీ గారు ప్రతి ఒక్కరికి ప్రతి కుల మతాలకు అతీతంగా అభివృద్ధి చేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినట్టు దేగాం గ్రామ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరినీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియ బార్ బార్ अब की बार चार सौ पार, अब की बार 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 मोदी सरकार, बार बार।
రామారావు పటేల్ నాయకత్వం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.